కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో మాత్రమే ఇటువంటి తప్పుడు కేసుల పరిపాలన ఇవాళ మనకు కనపడుతుంది. ఇవాళ అక్కడ జరిగిందేంటి? ప్రతిదానికి సాక్ష్యం ఉంది. ఉప్పాల రాము అనే అతను కారు తోలలేదు. అది జిల్లా పరిషత్తు చైర్పర్సన్కి కేటాయించబడినటువంటి అధికారిక వాహనం. అది దానికి జిల్లా పరిషత్ సంబంధించినటువంటి డ్రైవర్ కారు తోలుతున్నాడు. ఫ్రంట్ సీట్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి అధికారికంగా ఇచ్చినటువంటి దఫేదారు ఉన్నాడు. వెనక భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని ఉన్నారు. ఆశాంతం గుడివాడ కాదు, మొత్తం కారు ఇంటికాడి నుంచి బయలుదేరి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు కూడా భార్యాభర్త ఇద్దరు, ఉప్పాల హారిక, హారిక గారి భర్త ఉప్పాల రాము ఇద్దరు కూడా వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ముందు సీట్లో జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా ముందు కూర్చుని, ఒకటి కారు తోలుతున్నాడు, ఒక ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉన్నారు. ఇక ఎవరైతే కేసు పెట్టిన అక్కాయి సంగతి చెప్పాలంటే, ఆ అక్కాయి ఇక్కడ నుంచి లోకేష్ గారి డైరెక్షన్తో ఆవిడ ఎంత గొప్పగా నటించేస్తుందంటే, కొడాలి నాని గారి ఫ్లెక్సులు ఎక్కి బరాబరా ఎక్కి మనం ఎక్కగలమా లేదా, మనం చెంపొచ్చా చెంపకూడదా అనేది కూడా ఏమాత్రం కూడా లేకుండా ఆ బ్యానర్, కొడాలి నాని గారి బ్యానర్లు లాగి చించే కార్యక్రమంలో ఆవిడికి మేకేదో తెగిందో లేకపోతే చెక్క తెగిందో వెంటనే కట్టుకట్టుకుంది. వీటన్నిటికీ విజువల్స్ ఉన్నాయి. ఆవిడ బ్యానర్ ఎక్కి ఎగబాకి, బ్యానర్ మీదకి ఎగబాకి ఎక్కి అవి కోసేస్తున్నప్పుడు, అవి పీకేస్తున్నప్పుడు, ఆ పీకిన తర్వాత ఆ క్రమంలో దెబ్బ తగలటం, దానికి కట్టుకట్టుకోవటం అన్నీ ఆఖరికి తెలుగుదేశం ఛానల్స్తో కూడా రికార్డ్ అయ్యి ఉంది. రికార్డ్ అయ్యి ఉన్న దాన్ని వాళ్ళ కారు వెనక సీట్లో కూర్చుని కారు గుద్దాడని చెప్పని కేసు కడతాం అంటే ఇంతకన్నా దగాకోరు ప్రభుత్వం, దివాలాకోరు ప్రభుత్వం, తప్పుడు కేసుల ప్రభుత్వం, సైకో ప్రభుత్వం ఎక్కడ ఉందా నన్ను ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు.